హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel అండి, AKHILA BOJU OFFICIAL. ఏంటబ్బా క్లియర్ చికెన్ తీసుకొచ్చిన చూస్తురా ఫ్రెండ్స్, ఇదైతే మీకోసమేనండి, మీకోసమే తీసుకొచ్చే వీడియో అయితే. ఇదేంటండి, మా ఇంట్లో మా ఫ్యామిలీకి సరిపడా బిర్యానీ ఎలా చేసుకున్నామో మీ అందరికీ కూడా యూజ్ అవుతుందని అయితే వీడియో అయితే తీసామండి. చికెన్ బిర్యానీ చేస్తున్నాం ఇక్కడ మేమైతే. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. సో ఇప్పుడు దీన్ని ప్రిపరేషన్ చేసేద్దాం. మేము కేజీ అండ్ హాఫ్ చికెన్ తీసుకున్నాం ఇక్కడ. దాన్ని ఫ్రెష్గా కడిగేసి దాంట్లో ఫస్ట్ ఉప్పు, కారం, పసుపు, ఇంకా అల్లం వెల్లి పేస్ట్ ఇవన్నీ వేసేసుకోవాలి మనం మంచిగా. మనకు తెలుస్తుంది కదా ఎంత మన టేస్ట్కి సరిపడా, సో అంత తీసుకోవాలి. ఇక్కడైతే మా అత్తమ్మ పెరుగు తినది, ఇంకా మేము దొంగతనంగా పెరుగు వేసేసినాం. వేసి మళ్ళీ వేయలే అని చెప్తాము, ఇంకా అంతే. 2 ప్యాకెట్స్ అయితే పెరుగు తీసుకున్నాం ఇక్కడ మేము. పెరుగుతోనే టేస్ట్ బాగుంటుంది కాబట్టి సో కొంచెం పెరుగు మరీ ఎక్కువ కాకుండా మరీ తక్కువ కాకుండా తీసుకుంటే అయితే బాగుంటుంది టేస్ట్కి. సో ఇక్కడైతే మంచిగా మిక్స్ చేస్తున్నారు. నాకైతే రాదండి బిర్యానీ చేయడం. ఇక్కడైతే మా ఆయన నా కోసం చేస్తున్నారు. నాకు 1K నేను చాలా స్టార్ట్ చేసినాక 3 మంత్స్కి నాకు 1K అనేది కంప్లీట్ అయిపోయింది. సో 1K complete అయిందనేసే ఉద్దేశంలో అయితే మా ఆయన నా కోసం బిర్యానీ చేసి పెడుతున్నారనమాట. చాలా బాగా వచ్చింది బిర్యానీ ఫ్రెండ్స్. లాస్ట్కి అయితే నేను వీడియో తీసిన ఒక 2 మంత్స్కి 3 మంత్స్కో పోస్ట్ చేస్తున్నాను అనమాట. అప్పుడు నాకు ఫోన్ 4G ఉండే, సో చేయడానికి అస్సలు వీలు అవ్వలేదు, ఫోన్తో చాలా ఇబ్బంది అయింది. సో నా కోసం మా ఆయన ఫోన్ కూడా తీసి ఇచ్చాను అనమాట. ఇక్కడైతే ఫస్ట్ మనం ఉల్లిపాయలు వేయించుకోవాలి. ఫస్టే తీసుకున్నాను నేనైతే, ఫస్టే వేయించి పెట్టిన ఉల్లిపాయలు అయితే. సో అయితే వీడియో ఇక్కడ యాడ్ చేసిన. ఇది ఎట్లా అంటే వీటిని గోల్డెన్ ఫ్రై లాగా మంచిగా వేయించుకోవాలి, అట్లయితే టేస్ట్ బాగుంటుంది కదా. సో కలర్ అయితే మంచిగా మొత్తం మారిపోవాలి, గోల్డెన్ కలర్కి రావాలి, ఇలా బ్రౌన్ కలర్లోకి. ఇలా వచ్చినాక వేడివేడి దాన్ని మొత్తం అలాగే చికెన్ అయితే పోసుకోవాలి. మనం మ్యాగ్నెట్ చేసి పెట్టుకున్నాం కదా ఫ్రెండ్స్ చికెన్ అయితే, దానిలో వేసుకొని కొంచెం చెంచాతో కలుపుకోవాలి. అయితే అట్లే కలిపినామనుకో చేయి కాలిపోతుంది. మరి చూసుకొని అయితే ఒక చెంచా తీసుకొని దాన్ని మంచిగా మిక్స్ చేయాలి, బాగా మిక్స్ చేయాలండి. మంచిగా మిక్స్ చేస్తేనే చికెన్ అనేది మంచిగా పట్టుకుంటుంది, ఆయిల్ అయినా ఆనియన్ అయినా కానీ. ఇక్కడైతే మా ఆయన మంచిగా మిక్స్ చేస్తున్నారు చికెన్ని అండ్ ఆయిల్ ఆనియన్స్ అయితే మంచిగా కలుపుతున్నారు. ఇంకా కనీసం ఒక 5 to 6 minutes అయినా కలిపారు అనుకుంటా. సో అయితే మొత్తం పెట్టలే, ఇంకా లాంగ్ అయిపోతుంది అనేసి అయితే వీడియో కొంచెం తక్కువనే తీసి పెట్టుకున్నాను నేనైతే. సో ఇట్లా కలిపి దాన్ని మనం టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ వరకు 1 అవర్ వరకు అయితే పక్కన పెట్టుకోవచ్చు. సో టైం లేనప్పుడు ఏం చేస్తాం, ఇంకా తప్పదు కదా, అట్లనే వండేసుకుంటాము. ఇక్కడ మేము నైట్ ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి అప్పటికే 6:30 are 7 అయిపోయింది. మేమంతా ఏంది అంటే 8:30 లోపు అయితే డిన్నర్ చేసేస్తాం ఫ్రెండ్స్. ఇంకా టైం లేదనేసి అయితే అట్లే పెట్టేసుకున్నాము. టేస్ట్ మాత్రం బాగానే వచ్చింది, పర్వాలేదు. సో అట్లా మన టైంని బట్టి అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి కదా. సో మేము కొంచెం ముందుగానే తింటాం కాబట్టి వెయిట్ చేయకుండా వెంటనే పెట్టేసినాము. మా ఆయన దీన్ని ఇంకా కూడా చాలా కలుపుతున్నారు. ఆనియన్స్ అనేది చిత్కా పత్కా అయ్యి మంచిగా టేస్ట్ని ఇస్తాయంట అవి. సో అందుకనే బాగా కలుపుతున్నారు. తనకు వచ్చు బిర్యానీ చేయడం, ఇంత మూడు చేసిరంట. సో ఇప్పుడు ఇది ఒక 5-6 టైమ్స్ అనుకుంటా ఇంట్లో చేయడం అయితే. ఇక్కడైతే పొయ్యి మీద పెట్టేసుకున్నాము. మా ఇంట్లో అయితే బిర్యానీ గిన్నె లేదు ఫ్రెండ్స్. సో బగోనే ప్రిపేర్ చేసుకుంటాం. మళ్ళీ మీరేంది బిర్యానీ గట్ల చేస్తారు అనేసి అనుకోవద్దు. సో తీసుకోవాలి, తీసుకుంటాం మేము కూడా. ఇంకా కొద్దిసేపు ఉంచితేనే కొంచెం అడుగంటుకుంటుంది కాబట్టి తొందర తొందరగా పెట్టేసి కొంచెం మంచిగా వేడైనాక అందులో వాటర్ పోసి అయితే మేము పెట్టేసినాం. ఇంకా ఈ గ్యాప్లో అయితే మనం ఒక చిన్న ముచ్చట చెప్పుకుందాం. ఏంటంటే భార్యల కోసం భర్త వండి పెట్టిరంటే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో తెలుసా? భార్యలు అసలు చాలా బాగా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో ఈ విషయం నేను చాలా అదృష్టవంతురాలిని ఫ్రెండ్స్. ఎందుకంటే మా ఆయన నాకు ఏదైనా తినాలనిపిస్తుందంటే మాత్రం ఖచ్చితంగా నా కోసం చేసి పెడతారు. నాకు రాకపోయినా పర్వాలేదు, తను నన్ను ఏం ఇబ్బంది పెట్టరు. సో చేసి పెడతా అంటారు. సో ఇట్లా కూడా ఇదే జరుగుతుందన్నమాట. అట్లా అందరు కూడా కొంచెం వాళ్ళ భార్యలకి అప్పుడప్పుడు ఇట్లా వండి పెడితే మాత్రం వైఫ్స్ చాలా ఆనందపడతారు ఫ్రెండ్స్. కొంచెం మీరు ట్రై చేయండి. వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్. ఇక్కడైతే సైడ్కి రైస్ పెట్టేసినాం. ఇంకా బాస్మతి రైసే తీసుకున్నాం. ఇందులోకి అయితే నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు, బట్ బాస్మతి అయితే ఇంకా బాగుంటుంది కదా అనేసి రైస్ పెట్టేసినాం. ఇక్కడ మసాలా అయితే మొత్తం యాడ్ చేసేసి ఇంకా స్టవ్ మీద పెట్టేసినాము. సో అన్నం అయితే ఈ విధంగా ఉడుకుతూ ఉన్నది. ఇంకా దీన్ని ఏం చేయాలంటే ఇప్పుడు ఈ కర్రీలోకి చిన్న పొయ్యి మీద పెట్టినాం, ఇది పెద్ద పొయ్యి మీద పెట్టినాం అనమాట. సో అట్లా ఇట్లా జల్లిగంటతోనైతే అన్నం తీసి వడగట్టుకుంటూ రైస్లో ఇంకా వేసుకోవడమే. సో ఇట్లా ఫ్రెండ్స్, మా ఇంట్లో ఉన్న వస్తువులతో ఐటమ్స్తో మేమైతే ఈ విధంగా చేసుకున్నాం బిర్యానీ అయితే. మరీ ఇచ్చలో పోకుండా మాకున్న దాంట్లో మేము సరిపెట్టుకుంటూ చేసుకున్నాం అనమాట. సో ఇది బిర్యానీ ఫ్రెండ్స్. ఎవరైనా మాత్రం చూస్తే మాత్రం ఇది వీడియో చూసిన వాళ్ళు మాత్రం తప్పకుండా ట్రై చేయండి. సేమ్ ఇట్లానే తప్పకుండా సూపర్గా మంచిగా వస్తుంది బిర్యానీ అయితే, అందులో డౌటే లేదు అసలు. చాలా అంటే చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్, ఓకేనా. ఇక్కడైతే బియ్యం వడగట్టుకుంటూ ఇంకా అందులో రైస్ అయితే మొత్తం వేసేస్తున్నారు మా ఆయన. నేను పక్కకుండి మంచి వీడియో అయితే తీసుకుంటా ఉన్నా అనమాట. సో ఇది ఇంకా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే కొంచెం సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలా ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి బిర్యానీ లవర్స్కి ఈ వీడియో. సో ఇది బిర్యానీ వీడియో అయితే మా ఇంట్లో మేము ఇట్లా చేసుకున్నాము. మీరు ఇంకెట్లా చేసుకుంటారో వేరే ఏదైనా మెథడ్స్ ఉంటే మాకు కూడా చెప్పండి, మేము కూడా ట్రై చేస్తాము. లాస్ట్కి అయితే ఓవరాల్గా లుక్ అనేది ఇలా వచ్చిందనమాట బిర్యానీ. సో చూడడానికి కొంచెం కళ్ళకు అట్రాక్టివ్గా మంచిగా కనిపిస్తేనే తింటాం కదా. సో నేను అట్లే తింటా, నాకు మంచిగా కనిపించదు అనుకో అసలు నేను తిననే తినదాన్ని. సో నాకైతే మంచిగా అనిపించింది బిర్యానీ. ఇక్కడ ఏమో కుష్పాప తింటుంది ఈడ చింతల్లి.
సో ఇక్కడైతే మా ఆయన, నేను అండ్ మా అన్న, ఖుషిగాడు నలుగురం కలిసి తింటున్నాము. అందులోకి మంచిగా ఆనియన్స్ అండ్ లెమన్, ఇవి లేని బిర్యానీకి కొంచెం ఎంత వెల్తీ ఉంటుంది కదా. సో అవి కూడా ప్రిపేర్ చేసుకున్నాం. ఇంకా అన్నీ తింటున్నాము. ఇక్కడ ఖుషి పాప అయితే సూపర్ అని చెప్తుంది మంచిగా. నాకు మా అన్న చెప్తుండు ఇట్లా అనరా అని, సో ఆమె చెప్తా ఉందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే. ప్లీజ్ అండి, ఫస్ట్ టైం చూసిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి కదా. Bye friends, thank you so much, love you all, bye bye.